శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, మీ అందరి జీవితంలో జరగబోయే సంఘటనల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలియజేస్తాము. మరి స్నేహితులారా, వీడియోని ప్రారంభించే ముందు వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై గణేష్ అని తప్పకుండా నిజమైన మనసుతో నిజమైన హృదయభావంతో మూడు సార్లు జై గణేష్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, దీని ద్వారా గణేశుడి యొక్క ఆశీర్వాదం మరియు ప్రేమ మీ అందరికీ మీ కుటుంబం మొత్తానికి లభిస్తుంది. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఒక అసాధారణమైన మరియు కలవంటి సంఘటన జరగబోతుంది. అవును, ఒక లోతైన మరియు అద్భుతమైన పరివర్తన మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. మరి స్నేహితులారా, ఇదంతా కూడా గ్రహాల స్థితిలో జరుగుతున్న అద్భుతమైన మార్పు కారణంగా జరుగుతుంది. ఇవి మీ రాశిపై నేరుగా ప్రభావం చూపుతాయి. మరి స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో ఒక అత్యంత అద్భుతమైన సంఘటన జరగబోతుంది. దానిని ఆపడం ఎవరి వరం కాదు. మరి స్నేహితులారా, ప్రస్తుత అంగార గ్రహం మీకు అనుకూలంగా ఉంది మరియు ఈ స్థితిలో మీ జీవితంలో ఒక గొప్ప అద్భుతం జరుగుతుంది. మీరు అనేక సంవత్సరాలుగా నిరంతరం సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే ఇప్పుడు ఆ బాధ అంతం కాబోతుంది. ఈ జ్యోతిష విశ్లేషణ ప్రకారం రాబోయే సమయం మీకు ఉపశమనం కలిగించేదిగా మరియు ఆనందదాయకంగా నిరూపితమవుతుంది. ఇప్పుడు మనం ఒక ప్రత్యేకమైన విషయం గురించి తెలుసుకుందాం. మరి స్నేహితులారా, మీ జీవితంలో కొత్త కోణాలను ఏర్పాటు చేసుకోగలిగే విషయాలను మేము మీకు చెప్తాము. మరి స్నేహితులారా, మీ ఇంటిలో ఒక దివ్య శక్తి రాక జరగబోతుంది. మరియు స్నేహితులారా, మీ జీవితంలో గ్రహాల స్థితిలో అద్భుతమైన మార్పు వచ్చింది మరియు ఇప్పుడు మీ అదృష్టం కొత్త చంద్రుడిలా ప్రకాశించబోతుంది. ఇప్పుడు మీ అదృష్టం పూర్తిగా మలుపు తిరుగుతుంది మరియు అది కూడా సూర్యుడిలా ప్రకాశించే విధంగా. ఈ రోజు మీరు ఒక చిన్న పని చేస్తే మీ దరిద్రం ఒక్క క్షణంలో దూరమై ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ప్రారంభమవుతుంది. మరియు స్నేహితులారా, మీరు ఈ రోజు రాత్రి ఒక కుక్కకు ఒక చిన్న వస్తువు తినిపించాలి. ఆ తరువాత లక్ష్మీదేవి మీపై అత్యంత ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక అనుగ్రహంతో కలియుగంలోనే అతిపెద్ద అద్భుతం అని చెప్పబడే సమాచారం మీకు అందుతుంది. మరియు మీరు ఇప్పటి వరకు ఎంత బాధ, ఎంత పోరాటం భరించారో దానికి ప్రతిఫలం ఇప్పుడు మీకు అనేక రెట్లు ఎక్కువై లభించబోతుంది. ఇప్పుడు మీ కర్మల లెక్క పూర్తి కాబోతుంది మరియు దాని ప్రకారం మీకు శ్రేయస్సు, విజయం మరియు ధనం లభించడం ఖాయం. లక్ష్మీమాత యొక్క అపారమైన కృపతో మీకు ఇంత సంపద వస్తుంది. దానిని నిర్వహించడం కష్టమవుతుంది. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఏదైనా అడ్డంకి లేదా సంక్షోభం ఉంటే ఇప్పుడు దాని అంతం దగ్గర ఉంటుంది. ఈ సమయం మీకు అత్యంత శుభప్రదంగా నిరూపితం కాబోతుంది. మీ పురోగతిని చూసి అసూయపడేవారు మరియు నిరంతరం మీ వైఫల్యం కోసం కుట్రలు పన్నేవారు ఇప్పుడు మీ ముందు మోకరిల్లుతారు. మీ వ్యతిరేకులు పూర్తి వినాశనం ఖాయం మరియు వారి కుట్రలన్నీ విఫలమవుతాయి. మరి స్నేహితులారా, మీ జీవితంలోకి ఆ దివ్య శక్తి ప్రవేశించబోతుంది. దానిని సత్యయుగంలో కూడా కోరుకునేవారు. ఇప్పుడు ఆ దైవిక శక్తి మీ లోపల నివాసం చేయబోతుంది. అది మిమ్మల్ని అత్యంత శక్తివంతులుగా మారుస్తుంది. మీరు ఏది కోరుకుంటే అది ఒక క్షణంలో సాకారమవుతుంది. మరియు స్నేహితులారా, మీ పురోగతి ఆపాలని కోరుకునే శక్తులు మరియు మీ జీవితంలో అడ్డంకులు సృష్టిస్తూనే ఉంటారు. అయితే వారి ప్రతికూల శక్తుల ప్రభావం మీపై పడదు. ఎందుకంటే ఈ దేవత నిరంతరం మీతో ఉన్నారు. అయినప్పటికీ మీరు అప్రమత్తంగా ఉండాలి మరియు మీ చుట్టూ జరుగుతున్న సంఘటనలపై నిఘా ఉంచాలి. ఏదైనా దుష్టుడికి దూరంగా ఉండడం మీకు ప్రయోజనకరం. మరియు స్నేహితులారా, ఇప్పుడు నేను మీకు ఒక షాకింగ్ అయిన ఒక సత్యాన్ని చెప్పబోతున్నాను. ఆ అనే అక్షరం పేరుతో ఉన్న వ్యక్తి మీ జీవితంలో అతిపెద్ద శత్రువు. ఇతను మరెవరో కాదు, మీకు చాలా విశ్వసించే వ్యక్తి. ఈ వ్యక్తి మీ జీవితాన్ని నాశనం చేయాలని కోరుకుంటున్నాడని మీరు ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఇప్పుడు మీరు ఈ పేరు ఉన్న వ్యక్తి పట్ల అప్రమత్తంగా ఉండవలసిన సమయం వచ్చింది. ఇతను మరెవరో కాదు, మీరు చాలా విశ్వసించే వ్యక్తే. ఆ వ్యక్తి మీ జీవితాన్ని నాశనం చేయాలని కోరుకుంటున్నాడని మీరు ఎప్పుడు అనుకోలేదు. కానీ ఇప్పుడు మీరు ఈ పేరు ఉన్న వ్యక్తి పట్ల అప్రమత్తంగా ఉండవలసిన సమయం వచ్చింది. ఎందుకంటే మీ పురోగతికి అడ్డంకి సృష్టించే వ్యక్తి అతనే. అతని పేరు వినగానే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు ఎల్లప్పుడూ మీ అత్యంత సన్నిహిత స్నేహితుడిగా లేదా బంధువుగా భావించిన వ్యక్తి అతనే. ఇతను ఇప్పుడు అదే వ్యక్తి మీతో విశ్వాసఘాతకానికి అనగా నమ్మక ద్రోహానికి కుట్ర పన్నాడు. మీరు అప్పుడు అతని నుండి పూర్తిగా దూరంగా ఉండాలి. మరి స్నేహితులారా, ఈ విషయం యొక్క పూర్తి రుజువును నేను మీకు ఇవ్వబోతున్నాను. అందుకే జ్యోతిష కార్యక్రమాన్ని చివరి వరకు తప్పకుండా చూడండి. మరి స్నేహితులారా, చాలా సార్లు మన అత్యంత ప్రమాదకరమైన శత్రువులు మన సొంత వారుగా మారిపోతారు అనేది కాదనలేని సత్యం. మనం ఎవరిని గుడ్డిగా నమ్మడం ప్రారంభిస్తామో అదే వ్యక్తి నెమ్మదిగా మనకు వ్యతిరేకంగా పనిచేయడం ప్రారంభిస్తాడు. దీనికి కారణం మనం అభివృద్ధి చెందడం లేదా సంతోషకరమైన జీవితాన్ని గడపడం అతనికి ఇష్టం లేదు. అతను మన విజయాన్ని ఆపడానికి రకరకాల కుట్రలు పన్నుతాడు. అందుకే స్నేహితులారా, ఎప్పుడు ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఆ నమ్మకమే మీ జీవితాన్ని నాశనం చేయవచ్చు. ఒక వ్యక్తి మన నమ్మకాన్ని ప్రాతుడైనప్పుడు అతను మన విశ్వాసాన్ని దుర్వినియోగం చేయడం ప్రారంభిస్తాడు. అతను మన గురించి అంతా తెలుసుకుంటాడు, మన ప్రణాళికలు, భవిష్యత్తు చర్యలు మరియు మన ఆలోచనలను కూడా. ఆపై అతను అదే సమాచారాన్ని మనకు వ్యతిరేకంగా ఉపయోగిస్తారు. మరియు స్నేహితులారా, చెడు సమయంతో మన కష్టాన్ని మరియు లక్ష్యాలను నాశనం చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే శివభగవానుడి అపారమైన అనుగ్రహం మీపై ఉంది అని తెలుసుకుంటే మీకు ఉపశమనం కలుగుతుంది. మహాదేవుడు ప్రతిసారి మీ సంక్షోభంలో మీకు తోడుగా నిలిచారు మరియు మీ వ్యతిరేకుల నుండి మిమ్మల్ని సురక్షితంగా ఉంచారు. మీ శత్రువులు చాలాసార్లు చెడు ఉపాయాలు మరియు దుష్ట దృష్టి సహాయం తీసుకున్నారనేది పూర్తిగా సత్యం. కానీ మహాదేవుడి దయతో వారి ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. మరియు స్నేహితులారా, మహాదేవుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. కానీ మరో విషయం కూడా గుర్తుంచుకోవాలి. మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తే మీ అతిపెద్ద శత్రువుల్లో ఒకడు మరియు మీరు అతని నుండి దూరంగా ఉండాలి. జీవితంలో కష్టకాలం వచ్చినప్పుడు మనం తరచుగా దాని బయట కారణాలు ఫలితంగా భావిస్తాము. కానీ చాలా సార్లు మన సొంత వారే మనకు అతిపెద్ద సంక్షోభంగా మారతారు. మీ జీవితంలో కూడా ముగ్గురు వ్యక్తులున్నారు. వారు మీకు నమ్మద్రోహం చేశారు. ఈ ముగ్గురు మీకు దగ్గరగా ఉన్నారు మరియు మీ జీవితాన్ని నాశనం చేయడానికి కుట్రలు పన్నుతున్నారు. మొదటి ద్రోహి మీ కుటుంబ సభ్యుడు. మీరు ఎప్పుడూ నమ్మదగిన వ్యక్తిగా భావించారు, కానీ అతనే ఇప్పుడు మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నాడు. రెండవ మరియు మూడవ ద్రోహులు మీ సన్నిహిత బంధువులు. వారు మీ నమ్మకాన్ని దుర్వినియోగం చేసి మీ ప్రణాళికలను దెబ్బతీశారు. మరి స్నేహితులారా, ఈ ద్రోహులను గుర్తించడం ఇప్పుడు తప్పనిసరి. మరియు ఈ విషయం గురించి మీకు ముందే భవిష్యవాణిలో చెప్పాము. ఇప్పుడు వారిని బహిర్గతం చేయవలసిన సమయం వచ్చింది. మీరు ఇప్పటికీ వారిపై శ్రద్ధ చూపకపోతే వారు మీ జీవితాన్ని మరింత క్లిష్టతరం చేస్తారు. మీరు వారి నిజమైన ముఖాలను గుర్తించి సరైన నిర్ణయం తీసుకోవాలి. మీ కుటుంబ సభ్యులను మరియు నిజమైన స్నేహితులను సంప్రదించండి, ఎందుకంటే ఈ సమయంలో వారి సహకారం చాలా ముఖ్యం. దేవుడిపై విశ్వాసం ఉంచండి, ఎందుకంటే ఆయనే మనకు ఎప్పుడు సత్య మార్గాన్ని చూపిస్తారు. ఈ ద్రోహులను ఎదుర్కోవడం కష్టమే అయినప్పటికీ మీ శ్రేయస్సు కోసం ఇది అవసరం. మీరు వారిని నిర్లక్ష్యం చేస్తే ఈ వ్యక్తులు మీ జీవిత ప్రయాణాన్ని పూర్తిగా నాశనం చేస్తారు. స్నేహితులారా, మన శత్రువులు మన రూపంలోనే దాగి ఉంటారని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మనం ఒకరిని అతిగా నమ్మి మనకు దగ్గరగా ఉంచుకున్నప్పుడు అదే వ్యక్తి ఆ నమ్మకాన్ని దుర్వినియోగం చేయడం ప్రారంభిస్తాడు. అలాంటి వ్యక్తులు మన పురోగతికి అడ్డుపడడానికి కొత్త కుట్రలు పన్నుతూనే ఉంటారు. అందుకే మనం ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి మరియు మనకు హాని కలిగించే వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. మీరు ఎవరినైతే నమ్మారో వారు సరైన వారు కాకపోవచ్చు, ఎందుకంటే వారు మీకు వ్యతిరేకంగా చెడు శక్తులను కూడా ఉపయోగిస్తారు. ఇప్పుడు ఈ వ్యక్తులు ఎంత ప్రభావవంతమయ్యారంటే మీ ఇంట్లో కొంతమంది సభ్యులు కూడా వారితో ప్రభావంలో ఉన్నారు. ఈ వ్యక్తులను మీ ఇంటి చిన్న విషయాల గురించి కూడా తెలుసు. వారికి మీ ప్రణాళికలు తెలుసు. మరి అవకాశం దొరికిన వెంటనే మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నారు. మరి స్నేహితులారా, మీ శ్రేయస్సును కోరుకునే వారని మీరు ఇప్పటి వరకు భావిస్తే ఇప్పుడు మీ ఆలోచనను మార్చుకునే సమయం వచ్చింది. వారిని గుర్తించడం చాలా అవసరం, ఎందుకంటే ఈ వ్యక్తులు మీ ఇంట్లో అతిపెద్ద సమస్యను సృష్టించగలరు. మీరు గుడ్డిగా నమ్మిన వారే ఇప్పుడు మీ శత్రులుగా మారారు. వారు మిమ్మల్ని చాలా మానసికంగా తమ వలలో చిక్కుకున్నట్టు చేశారు. ఇప్పుడు మీరు ఈ నమ్మక ద్రోహులను బహిర్గతం చేసి వారితో మీ సంబంధాలని తెంచుకోవాల్సిన సమయం వచ్చింది. వారు మీ సొంత వారైనా సరే బంధాల లోతు కంటే మీ జీవితమే ముఖ్యం, ఎందుకంటే ఈ వ్యక్తులు మీ జీవితం పట్ల అసూయ పడుతున్నారు మరియు మీ ప్రయత్నాలను విఫలం చేయడానికి పూర్తిగా ప్రయత్నిస్తున్నారు. మరి స్నేహితులారా, ఇప్పుడు మీ అతిపెద్ద వ్యతిరేకులు మీ చుట్టూనే ఉన్నారని భవిష్యవాణి కూడా చెప్పింది. మరియు మీ ప్రతి అడుగుపై నిఘా ఉంచుతారు మరియు మీ కుటుంబంలో కూడా తమ ప్రభావాన్ని విస్తరించారు. ఈ వ్యక్తులు మీ నమ్మకాన్ని దుర్వినియోగం చేసి మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నారు మరియు ఇప్పుడు మీరు ఈ శత్రువుల పేర్లు మరియు నిజమైన ముఖాలు గుర్తించవలసిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే వీరు ఇప్పటి వరకు వారిని గుర్తించలేకపోతే ఈ వ్యక్తులు మీ జీవితాన్ని మరింత క్లిష్టతరం చేస్తారు. మీరు వారి నుండి దూరంగా ఉండి మీ జీవితాన్ని సురక్షితం చేసుకోవాలి. మరి స్నేహితులారా, మేము మీకు మీ జీవిత దిశను మార్చగల కొన్ని అత్యంత ముఖ్యమైన మరి లోతైన విషయాలను కూడా చెప్తాము. మీరు ఈ కార్యక్రమాన్ని చివరి వరకు ఏకాగ్రతతో చూస్తే మీ అదృష్టం స్వయంగా ప్రకాశిస్తుంది. ఈ జ్ఞానం మీకు అత్యంత ప్రయోజనకరంగా నిరూపితమవుతుంది. మరియు స్నేహితులారా, గ్రహాల కదలిక మరియు గోచారంపై ఆధారపడి ఉంటుంది. మరియు స్నేహితులారా, మీ జీవితంలో ఖచ్చితంగా ఒక శుభకరమైన మరియు సానుకూల మార్పు అయితే వస్తుందని నేను మీకు హామీ ఇస్తున్నాను. మీ దరిద్రం అంతమవుతుంది మరియు త్వరలోనే అపారమైన సంపద, వైభవం మరియు శ్రేయస్సు మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. మరియు స్నేహితులారా, ఒక అద్భుతమైన మరియు అలౌకిక పరివర్తన జరగబోతుంది. మీ దుఃఖాలు, బాధలు మరియు అడ్డంకులన్నీ తొలగిపోతాయి మరియు ఏ బాధ మిమ్మల్ని ప్రభావితం చేయదు. మీ జాతకంలో ఇప్పుడు శుభ సమయం ప్రారంభమయ్యింది మరియు ఈ మార్పు ఇంత విస్తృతంగా ఉంటుంది. మీ శత్రువులు ఆశ్చర్యపోతారు, మీ అదృష్టవంతులుగా భావిస్తారు మరియు కోటీశ్వర్లు అయ్యే దిశగా ముందుకు సాగుతారు. స్నేహితులారా, ఈ సమయంలో కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం కూడా చాలా అవసరం. మీరు నిజంగా అదృష్టవంతులు, ఎందుకంటే మీ జీవితంలోకి ఇప్పుడు కేవలం సంతోషం మరియు పురోగతి మాత్రమే ప్రవేశిస్తాయి మరియు ఆనందకరమైన వార్త రాబోతుంది. కేవలం ఇరవై నాలుగు గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి మరియు ఆ తర్వాత మీరు మీ ప్రాంతంలోనే అత్యంత ధనవంతులవుతారు మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ దరిద్రం శాశ్వతంగా అంతమవుతుంది. మరియు స్నేహితులారా, మీ జీవితంలో నిరంతరం సమస్యలు నడుస్తున్నాయని మరియు అది ఎందుకు జరుగుతుందని మీరు ఆలోచిస్తున్నారని నాకు అర్థమైంది. వాస్తవానికి మీపై ప్రతికూల శక్తి ప్రభావం ఉంది మరియు దీని కారణంగానే మీ జీవితంలో నిరంతరం చిక్కులు ఏర్పడుతున్నాయి. కానీ ఇప్పుడు చింతించవలసిన అవసరమైతే లేదు, ఎందుకంటే ఈ రోజు మీకు ప్రతి సంక్షోభాన్ని పరిష్కారం లభించబోతుంది. మరియు స్నేహితులారా, ఈ ఇరవై నాలుగు గంటలలో మీరు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి అనే విషయాన్ని ప్రత్యేకంగా గమనించండి. మీరు వాటిని పాటించకపోతే మీరు పెద్ద నష్టాన్ని చవిచూడవలసి వస్తుంది. దేవీమాత ఇప్పుడు మీ ఇంట్లోకి వచ్చింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు రాత్రి ఒక అత్యంత భయంకరమైన సంఘటన జరగవచ్చు. మీ ఇంట్లో ఈ మూడు అశుద్ధ వస్తువులు ఉన్నట్లయితే వాటిని వెంటనే ఇంటి నుండి బయటపడేయండి, లేదంటే తల్లి దృష్టి వాటిపై పడితే చాలా పెద్ద నష్టం జరగవచ్చు. మరి స్నేహితులారా, ఒక దివ్య శక్తి ఈ సమయంలో మీతో జతకట్టి ఉంది. ఈ శక్తి మిమ్మల్ని రక్షిస్తుంది మరియు చాలా సార్లు మిమ్మల్ని సంక్షోభాల నుండి బయటికి తీసింది. ఈ శక్తి మీ శత్రువుల నుండి మిమ్మల్ని చాలా సార్లు సురక్షితంగా ఉంచిందని తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. మీ వ్యతిరేకులు నిరంతరం మీకు హాని కలిగించడానికి ప్రణాళికలు వేశారు, కానీ ఈ శక్తి ప్రతిసారి వారిని విఫలం చేస్తుంది. ఈ శక్తి ఎల్లప్పుడూ మీతో ఉంటుంది మరియు మీకు సహాయం చేస్తూనే ఉంటుంది. మరి స్నేహితులారా, ఈ రోజు మీకు ఒక ప్రధాన అంశంలో మీ కోపం మరియు దృఢ సంకల్పం ఇమిడి ఉన్నాయి. మీరు సహజంగానే ధైర్యం, ఉత్సాహం మరియు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. మీ రాశికి అధిపతి అయిన మంగళగ్రహం మీకు ఈ పోరాట శక్తి మరియు నిప్పు లాంటి వేడిని ఇస్తుంది. మీరు సవాళ్లకు ముందుంటారు, ఎల్లప్పుడూ ముందుండి నడిపించడానికి ఇష్టపడతారు.
అయితే త్వరగా కోపం తెచ్చుకోవడం మరియు తొందరపాటు మీ బలహీనతలు. మీరు మీ లోపల ఉన్న ఈ శక్తిని గుర్తించి దానిని సరైన దిశలో సమతుల్యతతో ఉపయోగించాలి. చిన్న విషయాలకే నిరుత్సాహపడకుండా మీ సహజ సిద్ధమైన ఉత్సాహాన్ని లక్ష్యాల వైపు మళ్లించండి. ఇది మీ ప్రతి కష్టంలో మీకు బలమిస్తుంది. ఇప్పుడు మీరు ఈ శక్తిని పూర్తిగా ఉపయోగించవలసిన సమయం వచ్చింది. మిమ్మల్ని ఎప్పుడు చిన్న చూపు చూసిన వారికి ఈ శక్తి ఒక బలమైన సమాధానం అవుతుంది. మీ లోపల దాగి ఉన్న ఈ దైవత్వాన్ని గుర్తించడం మరియు దానిని సరైన మార్గంలో ఉపయోగించండి. మరి స్నేహితులారా, ప్రస్తుత సమయంలో మీరు కష్టపడి పని చేస్తూ ఉండవచ్చు, పూర్తి ఆశతో ప్రయత్నిస్తూ ఉండవచ్చు, కానీ ఇంకా ఫలితాలు రావడం లేదని మీరు భావిస్తున్నారు. దీనికి మూల కారణం ఏమిటంటే మీరు మీ పనులను సరైన సమయంలో సరైన విధంగా చేయలేకపోవడం కావచ్చు. మీరు ఈ శుభకాలాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే మీ జీవితంలో అలాంటి కదలిక వస్తుంది. మీ ప్రాంతం మొత్తం మీ గురించి చర్చిస్తుంది. అసలు మీరు ఏం చేస్తున్నారు మరియు ఏ దేవుడి దయతో మీ జీవిత రేఖ ఇంత వేగంగా మారుతుంది అని తెలుసుకోవడానికి ప్రజలు ఆసక్తిగా ఉన్నారు. మరియు అసాధ్యాన్ని కూడా సాధ్యం చేయవచ్చని మీరు తప్పకుండా వినే ఉంటారు. ఇదంతా సమయానికి మనకు తెలియని ఆ గ్రహ మార్పు కారణంగా జరుగుతుంది. అందుకే చింతించకండి, ఎందుకంటే అలాంటి మార్పులన్నిటిని గురించి మేము ఇప్పుడు మీకు అన్ని తెలియజేస్తాము. మరి స్నేహితులారా, బుధవారం అనేది బుధగ్రహానికి అంకితం చేయబడిన రోజు. బుధుడు బుద్ధి అనగా తెలివితేటలు, వాకు అనగా మాటలు, వ్యాపారం, గణితం, కమ్యూనికేషన్ మరియు జ్ఞానానికి కారకుడు. మీ విజయాన్ని మరియు సమతుల్యతను పెంచుకోవడానికి బుధవారం ఈ పరిహారాలు చాలా ఉపయోగపడతాయి. బుధవారం ఈ పరిహారాలు పాటించడం ద్వారా మీరు మీ జీవితంలో మంచి సమతుల్యతను సాధించవచ్చు, మీ తెలివితేటలను మెరుగుపరచవచ్చు మరి మీ వ్యాపారంలో ఎదుగుదల ఉంటుంది. మరి స్నేహితులారా, బుధవారానికి అధిపతి బుధుడు అయినప్పటికీ విఘ్నాలను తొలగించే గణేశుడిని ఆరాధించడం ఈ రోజున అత్యంత శుభప్రదం. ఉదయం స్నానం చేసి గణేశుడికి గరికను, ఇరవై ఒక్క పోచలను సమర్పించండి. ఇది మీ బుద్ధిని అనగా తెలివితేటలను పదును పెడుతుంది, కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది మరియు విద్యలో అడ్డంకులు తొలగిస్తుంది. మరియు బుధగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మంత్రం ఓం బ్రం బ్రీం బ్రౌ సం బుధాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మరి స్నేహితులారా, బుధుడు పచ్చని రంగుతో అనుబంధించబడినందున ఈ రోజున పచ్చని వస్తువులను దానం చేయడం చాలా మంచిది. ఆకుపచ్చ శనగలు లేదా ఏదైనా ఆకుపచ్చని పండ్లు, కూరగాయలను పేదలకు లేదా ఆలయానికి దానం చేయండి. ఆవులకు పచ్చి మేత తినిపించడం కూడా అత్యంత శుభకరం. ఇది మీ వ్యాపారంలో ఆటంకాలను తొలగిస్తుంది, ఆర్థిక సమతుల్యతను తీసుకువస్తుంది మరియు ధన నష్టాన్ని తగ్గిస్తుంది. వీలైనంత వరకు ఆకుపచ్చని వస్త్రాలు లేదా కనీసం ఆకుపచ్చని రుమాలును జేబులో ఉంచుకోవడం చాలా మంచిది. మరియు బుధవారం నాడు తులసి మొక్క వద్ద దీపం వెలిగించి నీరు పోయడం ద్వారా అనగా సూర్యాస్తమయం తర్వాత కాకుండా బుధ దోషాలు తగ్గుతాయి. ఇంట్లో శాంతి సామరస్యం పెరుగుతాయి. ఇది మానసిక ప్రశాంతతను అందిస్తుంది. ఇది కష్ట సమయంలో సమతుల్యంగా నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడతాయి. మరి స్నేహితులారా, ఈ బుధగ్రహానికి దుర్గాదేవి కూడా అధిష్టాన దేవత కాబట్టి బుధవారం నాడు దుర్గా చాలీసా లేదా కుంచిత స్తోత్రాన్ని పఠించడం ద్వారా అదృశ్య శత్రువుల బాధలు మరియు కుట్రల నుండి రక్షణ లభిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ పరిహారాలను నిజాయితీగా స్థిరంగా ఆచరించడం ద్వారా మీ జీవితంలో సరైన సానుకూల మార్పులు కొనసాగుతాయి. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై గణేష అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.